పాత్రికేయ మిత్రులకు మా హృదయపూర్వక ఉద్యమ నమస్కారాలు. ఈరోజు హిందూపూర్ పట్టణం నందు ప్రెస్ క్లబ్లో దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సమావేశమై ఇక్కడ ముఖ్య విషయం ఏమిటంటే సేవ్ ఆర్డిటి సేవ్ అనంత కార్యక్రమంలో ఆర్డిటి సంస్థని కాపాడుకోవడం ప్రధానంగా దళిత ప్రజా సంఘాలు ముఖ్య పాత్ర వహించాయి ఈ ఉమ్మడి జిల్లాలో. కానీ నిన్నటి నుంచి ఇక్కడ సోషల్ మీడియాలో ఆర్డిటి సంస్థకి రెన్యువల్ అయిపోయింది, మంజూరు అయినాయని వార్తలు వస్తున్నాయి. ఈ సోషల్ మీడియాలో వార్తలు రావడం వల్ల ప్రజలు కూడా ఇది నిజమేనేమో అని చెప్పేసి మీరు నమ్ముతారు. మేము కూడా ఆర్డిటి సంస్థ వారికి ఫోన్ చేసి ప్రత్యేకంగా మేము అడగడం జరిగింది. ఎందుకంటే ఒకవేళ అయిపోయిందంటే ఈ భారతీయ భీమసేన ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఈ నెల పదమూడవ తారీఖున ఆమరణ నిరాహార దీక్షని మేము నిర్వహించుకోవడానికి మేము వివరంగా తెలుసుకోవడం జరిగింది. కానీ ఆర్డిటి సంస్థ వారు అధికారికంగా రాలేదు కాబట్టి మనకి అధికారికంగా వస్తేనే మనకి పాసిబిలిటీ లేదని చెప్పేసి ఆ సంస్థ కొంతమంది పెద్దలు కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ప్రజా ఉద్యమకారులకి నేను విన్నవించుకోవడం ఏమిటంటే, మన ఉద్యమం శత్రువులు ఎంత ఎత్తుగడలు వేసినా ఈ FCRA విషయంలో ఆర్డిటి కాపాడుకోవడంలో ఎవరు ఎన్ని కుసతులు పొందినా మనము అధికారికంగా వచ్చేంత వరకు మనం ఈ ఉద్యమాన్ని ఆపకూడదని చెప్పేసి మీ ఈ పత్రికా సమావేశంలో తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు భారతదేశంలోనే మన అనంతపురం జిల్లా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కరువు ప్రాంతం, ఈ కరువు ప్రాంతానికి ఆర్డిటి ఎలా సేవలు చేసిందని చెప్పేసి ప్రతి ఒక్క మాల మూల ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామంలో ఏ వ్యక్తిని అడిగినా కూడా చెప్తాడు. అలాంటి సంస్థని మనం కాపాడుకోలేకపోతే మనము రేపటి పిల్లల భవిష్యత్తుకి, తరాల వారికి మనము ద్రోహులుగా నిలబడతాము. ఆర్డిటి సంస్థను కాపాడుకోవడం మన బాధ్యత, ఆర్డిటి సంస్థను నిలబెట్టుకోవడం మన కర్తవ్యం. ఈ విధంగా మనం భావించి ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఫేక్ న్యూస్ నమ్మద్దండి, ఫేక్ తప్పుడు వార్తల్ని సోషల్ మీడియాలో వస్తున్నటువంటి నమ్మద్దండి. ఒకవేళ కూటమి ప్రభుత్వము అనంత జిల్లా పైన, ఉమ్మడి జిల్లా పైన ఏ మాత్రం ప్రేమున్నా వారు అమలు చేశారనుకో, మనమే ఈ కూటమి ప్రభుత్వానికి మనము అభినందనలు తెలుపుతూ వారికి ఈ అనంత జిల్లా ప్రజలు కృతజ్ఞత రుణపడి కూడా ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. మనకి ఇక్కడ ప్రభుత్వాల పైన యుద్ధం కాదు, మనకు కావాల్సింది మన స్వేచ్ఛ హక్కులు, మన జీవనాడి, మన ఉపాధి, మన వైద్యం చేస్తున్నటువంటి ఆర్డిటి సంస్థని కాపాడుకోవడమే ప్రధాన ఎజెండాగా పెట్టుకొని అన్ని ప్రజా సంఘాల దళిత లీడర్లు ఈ నెల పదమూడో తారీఖు భారతీయ భీమసేన ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా కలెక్టర్ దగ్గర జరగబో ఆమర నిరాహార దీక్షకి ప్రతి ఒక్కరూ మద్దతుగా రావాలా. ప్రతి ఒక్క ప్రజా సంఘ, కుల, మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాం. జై భీమ్.